హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ప్యూర్ సిల్క్ అండి. యాక్చువల్గా షార్ట్ వీడియో పెట్టా, ఎన్ని మెసేజ్లు వచ్చాయో, ఫుల్ వీడియో పెట్టండి మేము తీసుకుంటాం. యాక్చువల్గా నాకు ఇవి అంత ఐడియా లేదండి. నాకు మా కస్టమర్స్ చెప్పారనమాట, ఏంటి అవి ప్యూరే, ప్యూర్ సిల్కే, ఓకే మీరు తీసుకోరండి తీసుకుంటాం. వాళ్ళ ధైర్యం ఇచ్చాక నేను తెప్పించానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్, వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ఇవి ప్యూర్ సిల్క్లోనే మనకి మిక్స్లో వచ్చింది లాట్, అది కూడా ఎక్కువ శారీస్ ఏం కాదండి, ఓకేనా. నేను శారీ ప్రతిదీ ఓపెన్ చేయను, ఒక కొన్ని మాత్రమే ఓపెన్ చేస్తా. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ప్యూర్ సిల్క్, చాలా మెత్తగా ఉంది, ఓకేనా. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఎంప్లాయీస్కి అయితే సూపర్ ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నానండి, వితౌట్ బ్లౌజు శారీ అయితే చాలా బాగుంటుంది, బ్లౌజ్ రాదు. దీని కాస్ట్ వచ్చేసరికి 1350 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. అసలు ఉందండి శారీ, ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే ఇది ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోయిద్దండి, ఓకేనా. అంటే కొన్ని ఓపెన్ చేస్తూ పెడతాను మీకు, మీరు ఎవరైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి అండి, ఓకేనా. వీళ్ళంతవరకు నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను వెంటనే. నేను ప్రతిసారి ఓపెన్ చేయను, మీకు ఇలాగే 4 మడతల మీదే చూపిస్తాను. అంటే బ్లౌజ్ రాదు కాబట్టి మీకు పళ్ళు అండ్ కట్ చెంగు చూపిస్తాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ప్యూర్ సిల్క్, ఎంప్లాయీస్కి అయితే, టీచర్స్కి, ఎంప్లాయీస్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఏందండి వాళ్ళకే బాగుంటుందా అని అనొద్దు. లంగావని స్టైల్ అండి, ఎంత బాగుందండి శారీ. కుచ్చిల్లోకి ఈ కలర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇలా వస్తుంది అనమాట, ఓకేనా. పళ్ళు వచ్చేసరికి బ్లూ కలర్ పళ్ళు ఇస్తాడు, ఇది పళ్ళు, ఓకే. ఎక్సలెంట్ పీస్ అంటే ఎక్సలెంట్ పీసు. 4 మడతలు, 2 మడతల మీద పట్టుకో, ఇది పట్టుకో. ఇది కట్, ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, ఈ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఈ కలర్. అండ్ లంగావని స్టైల్ కుర్చీలోకి వచ్చేసరికి మనకి ఈ కలర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఓకేనా. మీకు అర్థమవుతుంది కదా, చాలా బాగుందండి, సూపర్ ఉంది శారీ, ఓకేనా. 1350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మీకు రిప్లై ఇస్తాను, అంతే ఫాస్ట్గా శారీస్ వచ్చేస్తాయండి, మీకు దొరుకుతాయి. లేట్ చేస్తే మాత్రం ఈ ఐటెం అనేది దొరకదు, ఎందుకంటే ఎక్కువ పీసెస్ తేలేదు, ఎక్కువ పీసెస్ కాదు ఇవి. 25 బేల్కి 25 శారీసేనండి, ఓకేనా. శారీ వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి.
శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఎంత లైట్ వెయిట్ అంటే, ప్యూర్ సిల్క్ అంటే ఇలా ఉంటుందా, ఇంత బాగుంటుందా అని వాళ్ళు ఒకటే చెప్పారు. 1500 తక్కువ అమ్మకూడదు మీరు, అంత తక్కువ అమ్మకూడదు అని చెప్పారు. కాదండి, నేను ఫస్ట్ టైం తీసుకెళ్తున్నాను, ఈ కాస్టే పెట్టగలుగుతాను, దానికంటే నాకు మార్జిన్ వద్దు అసలు అని చెప్పి అమ్ముతున్నాను. ఎవరైతే చూసి తీసుకుంటారో వాళ్ళు మంచి శారీస్ పట్టుకున్నట్టే. ఓకే, శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజు. ప్రతి శారీ కూడా నిజంగా ఇదిగోండి, ఫోల్డింగ్ చేసి అగ్గిపెట్టెలో పెట్టచ్చు. అది శారీ అయితే అది. ఓకే, అసలు నాకైతే ఇప్పుడే కట్టుకోవాలి ఈ శారీ అన్నంత బాగుంది, అంత నచ్చిందనమాట. క్వాలిటీ బాగుంది కదా, శారీ సూపర్ ఉందండి. ఇది పిక్ కూడా పెట్టారు. ఓకే, ఎవరైతే పిక్ పెట్టారో వాళ్ళకి నేను శారీ చూడండి, మీరు ఓకే అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది పళ్ళు. ఆల్సో శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది అనమాట, వితౌట్ బ్లౌజ్. ఓకేనా? ఓన్లీ 1350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. నైట్ అయితే చాలామంది మెసేజ్లు పెట్టారు, వీడియో లాంగ్ మామూలుగా శారీ ఓపెన్ చేసే వీడియో పెట్టండి అని. నేను ఓపెన్ చేసే వీడియో పెట్టాను, చూడండి, చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, ప్యూర్ సిల్క్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటెం మళ్ళా వచ్చిద్దు అని కూడా నేను చెప్పలేను. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇక్కడ పట్టు బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుందండి శారీ. ఓకేనా? అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి, చాలా పెద్ద పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ అయితే లేదండి, చాలా బాగుంది. ఓకే, మీకు క్లారిటీగానే అర్థమవుతుంది కదా, నేను ఇలా చూపించినా కూడా మీకు క్లారిటీగానే అర్థమయ్యేలాగే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. శారీ అయితే చాలా బాగుంది. 1350 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ప్రతి శారీ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది చూసారా, గ్రీన్ కలర్. యాక్చువల్గా దీంట్లో బ్లౌజెస్ కన్నా కూడా విడి బ్లౌజే బాగుంటుందండి. మంచి 2 బైట్ ముక్క బ్లౌజ్ తీసుకుంటే బాగుంటుందండి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ ఉందండి. మీకు క్లారిటీగా కనపడుతుందా? గ్రీన్ కలర్, దీంట్లో లోపల సెల్ఫ్ వీవింగ్ ఉంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా క్లాసీ ఉంటుందండి. యాక్చువల్గా ఇది 3000 అలా ఉండే శారీయా అని తెలిసిన వాళ్ళే బుకింగ్ చేసుకుంటారు, తెలియని వాళ్ళు బుకింగ్ చేసుకోలేరండి. ఏదైనా మిస్టేక్ వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి మ్యామ్. వచ్చాక అలా ఉందనుకోలేదండి, ఇలా ఉంటుంది అనుకోలేదండి అని మాత్రం అనొద్దు దయచేసి. నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం తేవడం, మీకు నేను మంచి ఐటెం ఇవ్వాలి అనుకొని తెచ్చాను. ఓకే, ఏం చేస్తారో చూద్దాం. ఇది వచ్చేసరికి లంగావని స్టైల్ అండి. కుచ్చుల దగ్గర ఈ రెడ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఓకేనా?
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కలర్ కూడా ఇలా వస్తుందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఏవైనా చిన్న మిస్టేక్స్ ఉన్నా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. డ్యామేజ్ రావని చెప్పారు, కానీ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఓకేనా? శారీస్ అయితే 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు ప్లీజ్ అండి. ఫొటోస్ పెట్టి ఎక్కువ వదులుతున్నారండి. అలా అందరికీ అన్ని ఛానల్ వాళ్ళకి ఉంటుందో ఉండదో నాకు తెలీదు, మరి మా ఛానల్కి అలా ఎక్కువ ఫొటోస్ పెట్టేసేసి గమ్ముగా ఉంటున్నారు. అప్పుడు అసలు పెట్టొద్దండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇది కూడా లంగావని స్టైలే. భలే ఉంది కలర్, మస్టర్డ్ కలర్కి గ్రీన్ కలరు ఇదండి శారీ ఆల్ are. ఇది అండి స్టార్టింగ్ కుచ్చుల దగ్గర గ్రీన్ వస్తుంది అండ్ పళ్ళు కూడా గ్రీన్ వస్తుందండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఏవైనా కూడా వాయిస్ మెసేజ్ పెట్టండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. 1350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అది ఇదండి, ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఇలా ఇలా కుట్టు వచ్చిందండి, మీకు అర్థమవుతుంది కదా. ఓకేనా? ఇలా హోల్ లాగా ఇవ్వలేదు, దానికి వాళ్ళు వర్క్ చేసే ఇలా ఇలా వచ్చింది. అది మాకు కనపడింది కాబట్టి చెప్తున్నాను. ఓకే, పళ్ళు, శారీ బార్డర్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. చాలా బాగుందండి, క్లాత్ బాగుందండి, సూపర్ ఉందండి కలర్. సపోటా కలర్, సపోటా కలరే కదా ఇది, హనీ కలర్, సపోటా కలర్ కంటే కూడా హనీ,
సపోటా కలర్ కన్నా కొంచెం నిండు కలర్ కదా.
హనీ కలర్ అండి అది. సూపర్ ఉంది కదా కలరు, పల్లపడి రంగు అంటారు కదా, ఇదండి పల్లపడి రంగు అంటే. మంచి బ్లూ కలర్తో చిన్న బుటీస్ ఇచ్చాడు. ఏ పెద్ద వయసు వాళ్ళు అయినా కూడా ఎంప్లాయీస్ ఉంటారు కదా, పెద్ద ఎంప్లాయీస్, వాళ్ళకు కూడా సూపర్ ఉంటుందండి. ఇది పళ్ళు. ఓకేనా? ఎంత బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. నిజంగా నిజంగా చెప్తున్నా, సూపర్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి, మిస్ అవ్వద్దు. చాలా లైట్ వెయిట్ వస్తున్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉంది. అసలుకి ప్యూర్ సిల్క్ అంటే చాలా లైట్ వెయిటే ఉంటుంది. ఓకే, ఎంత బాగుందండి శారీ, నిజంగా సూపర్ ఉంది. ఇది పళ్ళు అండి. ఓకేనా? చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. Okay, 1350 free shipping ma'am.
ఎప్పుడు ఇవేనా కొంచెం మార్చాలి అనుకుంటా ఉన్నాను. మొత్తానికి నాకు ఐటెం దొరికింది. చూద్దాం దీన్ని ఎలా ఎంతవరకు సక్సెస్ చేస్తారో నాకు తెలీదు. నాకైతే చాలా బాగుంది అనిపించింది. ఎప్పుడు మష్రూమ్ క్రేప్లు ఇట్లాగే ఎక్కువ అవే పెడుతున్నాం కదా. ఇవి మీరు షాపుకు వెళ్ళి ఈ ప్రైజ్ కావాలి అని ఎత్తికినా కూడా దొరకని ఐటమ్ అండి ఇది. ఓకే, ఉంటుంది అంటే 4000 3000 ఆ రేట్లో అయితే ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. మంచి రాయల్ బ్లూ అండి. మీకు విడిగా ఇది ఫోన్లో కన్నా కూడా కొంచెం తిక్కుగానే ఉంది కానీ లైట్ లేదు. ఒక్కోటి తిక్కు కనపడిద్ది, ఒక్కోటి లైట్ కనపడిద్ది అండి. అడ్జస్ట్ అవుదాం అనుకుంటే పెట్టుకోండి, ఓకేనా. ఈ ప్యూర్ ఐటమ్స్ అన్నీ కూడా మనం కాస్ట్లీ పెట్టాలండి. మనం ఎప్పుడో ఒక్కొక్కటి మనకి చాలా చీరలు ఉంటాయి కదా. ఇది చూసారా, ఇదండి ఇక్కడ కొంచెం ఇంకు మరకలాగా పడింది చూసారా, ఇక్కడ చూసారా కనపడుతుందా? అదేనండి, దీని మిస్టేక్ ఉండొచ్చు. అయితే అదే బాగుంది కలరు. ఇది కూడా ఫోటో పెట్టారండి. ఈ శారీ రీల్ పిక్ పెట్టండి నాకు అని చెప్పి పెట్టారు. వాళ్ళు కానీ చూస్తున్నట్టయితే వీడియోలో చూసుకోండి. చీర అయితే బాగుంది, ఓకేనా. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. ఎక్కువ శారీస్ రాలేదండి, కొంచెమే వచ్చాయి.
క్రేప్ లాగా ఉంది. క్రేప్ లాగా ఉంది.
చాలా బాగుందండి. ఓకే, శారీ డిజైన్ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇదండి, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుందండి.
ఇది బ్లౌజ్.
ఏమో మరి ఇది చూసారా ఎంత బాగుందో, మంచి కనకాంబరం కలర్ షేడ్ అండి. మంచి కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్ ఇలా బార్డర్ ఇచ్చాడు. భలే ఉందండి శారీ. ఇది చూసారా, ఇది వచ్చేసరికి పళ్ళు. ఓకేనా, శారీ మొత్తం కూడా మంచి కనకాంబరం కలర్కి గ్రీన్ అండి. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. శారీ చూడంగానే పెట్టుకోవచ్చండి, అంత బాగుంది. ఓకే, అక్కడ ఉన్నాయా మీ దగ్గర ఉన్నాయా? అయిపోయినాయా?
రెండే కదా నాకు ఇచ్చింది.
శారీ చూసారా ఎలా ఉంది? చాలా అంటే డిఫరెంట్గా ఉంది. డిజైన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా బాగుంది, ఓకేనా, మిస్ అవ్వద్దు. చాలా పెట్టాను శారీస్ అన్నీ కూడా, చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. మీరు లాంగ్ వీడియో చేయండి అండి, శారీస్ ఓపెన్ చేసి పెట్టండి అని చెప్పారు. ఇంకా నేను అసలుకి మేము అలాగే పెడతాము, కానీ ఇది ఫోల్డింగ్ ఓపెన్ చేయాలి అంటే భయమేస్తుంది. ఎందుకంటారేమో ఫోల్డింగ్ పోతే రాదండి. ఇది ఇంత చిన్న ఫోల్డింగ్ ఎంత నీట్గా వేశారు.
పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఓకేనా? 1350 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. శారీ అయితే కేక్ ఉంది కదా. చాలా హ్యాపీ. ఇది శారీ మొత్తం కూడా అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుంది, ప్యూర్ సిల్క్ అండి. ఓకేనా? Thank you ma'am.